ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాలుగోసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు ప్రమాణ స్వీకార ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ నాయకులు రాయి అప్పన్న ఆధ్వర్యంలో గోదావరి నదిలో పడవలు ఏర్పాటు చేసి వాటికి జెండాలు అలంకరించి కార్యకర్తలతో విజయోత్సవాలు, సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా గోదావరి మాతకు పూజలు చేసి పసుపు, కుంకుమ, గాజులు, చీరతో సారే సమర్పించారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశాడని విమర్శించారు. ఐదేళ్ల పాలనలో ఆయన రాష్ట్రాన్ని దివాలా తీయించారని పేర్కొన్నారు. రాజధాని లేని రాష్ట్రంగా ఆయన పాలన చేశారని అన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఇవ్వవలసిన ఇరవై ఏడు పథకాలను తుంగలో తొక్కి ఆ నిధులను ఇతర పథకాలకు మళ్లించారని అన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అనుభవంతో రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తారని ఆకాంక్షించారు. యువతకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించి నిరుద్యోగ సమస్యను పరిష్కరిస్తారని అన్నారు.
ఓకేనా సాధ్యమా?
శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి దేవతా శ్రీ గోదావరి దేవి నమః. నమస్కారాన్ని సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. గంగే గంగే దియో భూయాదియో జనానాం సుదైవ శ్రీ గోదావరి దేవి నమోస్తుతే. శ్రీ చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకార మహోత్సవే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతా ఫలసిద్ధ్యర్థం సర్వే దేవతానుగ్రహ కృపాకటాక్షరస్తు. సర్వదేవతానుగ్రహ సిద్ధిరస్తు. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి అనుగ్రహ కృపాకటాక్ష సిద్ధిరస్తు. సర్వే దేవతానుగ్రహ సిద్ధ్యర్థేన సకలాభీష్ట ఫల సిద్ధిరస్తు. మహాకాళీ మహాలక్ష్మీ మహాదేవతాన నమః.
జై గోదావరి మాతకు జై, గోదావరి మాతకు ఐక్యత.
జై జై వర్ధిల్లాలి.
జనసేన బీజేపీ తెలుగుదేశం ఉమ్మడి ఐక్యత.
వర్ధిల్లాలి.
జనసేన బీజేపీ తెలుగుదేశం ఉమ్మడి ఐక్యత.
వర్ధిల్లాలి.
తెలుగుదేశం తెలుగుదేశం తెలుగుదేశం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
రూపేణ సంస్థిత నమస్తస్యై నమస్తస్యై నమో నమః. ఎన్డీఏ కూటమి సంబంధిత శ్రీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకార మహోత్సవ విజేత పరిపూర్ణత సిద్ధ్యర్థం సమస్త ప్రజానాం సస్యాభి వృద్ధి సిద్ధ్యర్థం ఆయుః ఆరోగ్య సిద్ధ్యర్థం మమ మనస్సంకల్పిత సమస్త ప్రజానాం.
అని ఇలా చూడండి ఒకసారి అందరూ. స్మైల్.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, ఆదిరెడ్డి వాసని నాయకత్వం, ఆదిరెడ్డి వాసని నాయకత్వం, ఆదిరెడ్డి వాసని నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జనసేన బీజేపీ తెలుగుదేశం ఐక్యత, జనసేన బీజేపీ తెలుగుదేశం ఐక్యత. జై పురంధరేశ్వరి గారి నాయకత్వం, పురంధరేశ్వరి గారి నాయకత్వం, గోరంట్ల బుచ్చి చౌదరి గారి నాయకత్వం, యంగ్ డైనామిక్ ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వం, యంగ్ డైనామిక్ ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
ఓకేనా? నా స్మైల్ అన్నా, స్మైల్.
ఐక్యత. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. బీజేపీ జనసేన తెలుగుదేశం ఐక్యత, బీజేపీ తెలుగుదేశం జనసేన ఐక్యత. తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగు.
దగ్గరికి వెళ్ళండి, దగ్గరికి వెళ్ళండి, దగ్గరికి వెళ్ళండి, దగ్గరికి వెళ్ళాలి.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. తెలుగుదేశం, తెలుగుదేశం, పురంధరేశ్వరి గారి నాయకత్వం, గోరంట్ల బుచ్చి చౌదరి గారి నాయకత్వం, డైనామిక్ హీరో ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వం. తెలుగుదేశం, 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 తెలుగుదేశం. బీజేపీ జనసేన తెలుగుదేశం ఐక్యత, బీజేపీ తెలుగుదేశం జనసేన ఐక్యత, బీజేపీ తెలుగుదేశం జనసేన ఐక్యత, బీజేపీ జనసేన తెలుగుదేశం ఐక్యత.
అదే తమ్ము తమ్ము తమ్మ లోపల నుంచా బయట నుంచా? తమ్ము లోపల నుంచి.
ప్రభా, కొంచెం వెనకరా, పక్కకి పక్కరా. కార్కే, కూర్చో కూర్చో.
జై బీజేపీ జనసేన తెలుగుదేశం ఐక్యత. ఈరోజు మహా పర్వదినం జూన్ పన్నెండో తారీఖు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు వారి జీవితాల్లో వెలుగులు నింపే రోజు ఈ రోజు మొదలవుతుంది. నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి తరఫున ఈరోజు ప్రమాణ స్వీకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేస్తున్నారు. ఈ యొక్క ఆంధ్ర రాష్ట్ర ఎన్నికల్లో తెలుగు ప్రజలు ఎన్డీఏ కూటమికి అగంత మెజార్టీ ఇచ్చి ఎక్కువ మంది ఎమ్మెల్యేలు గెలిపించి వారి మనసులో ఉన్న మాట చెప్పగానే చెప్పారు. వారికి సదా గోదావరి మాత సాక్షిగా తెలుగుదేశం కార్యకర్తలు ఆదరణతో వారికి చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అలాగే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మరియు ఇక్కడ ఎంపీగా పోటీ చేసిన పురంధరేశ్వరి గారు మరియు సీనియర్లైన గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, రాజమండ్రి యంగ్ డైనామిక్ హీరో యువకుడు ఆదిరెడ్డి వాసు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నందున మేము గోదావరి మాతకు పసుపు, కుంకుమ, గాజులు మరియు సారీ ఇచ్చి అమ్మవారి ఆశీస్సులు తూర్పుగోదావరి జిల్లా ప్రజలకు మరియు తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు ఈ రోజు ప్రమాణం స్వీకారం చేయుచున్న నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, అచ్చెన్నాయుడు గారికి, అలాగే కేంద్రంలో ప్రమాణం స్వీకారం మినిస్టర్లుగా చేసిన రామ్మోహన్ నాయుడు గారికి మరియు ఇతర మంత్రులు మంత్రులకు కూడా పేరు పేరున తెలుగుదేశం పార్టీ తరఫున, తెలుగు ప్రజల, ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ శుభదినం నుంచి ఇక నుంచి గోదావరి మాత సాక్షిగా రెండు వేల ఇరవై ఏడు పుష్కరాలు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, పురంధరేశ్వరి గారి పర్యవేక్షణలో, సీనియర్ నాయకులు బుచ్చయ్య చౌదరి గారు నిర్వహణలో, young dynamic hero Adireddy Vasu గారి పర్యవేక్షణలో రెండు వేల ఇరవై ఏడు పుష్కరాలు అత్యంత అద్భుతంగా జరిగి తెలుగు ప్రజల ఆశలు నెరవేరేటట్టు వారు ప్రజాపాలన సాగిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ, తెలుగు ప్రజలందరికీ, తెలుగుదేశం ఎన్డీఏ కూటమిని ఆదరించిన అందరికీ కూడా జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన, జై బీజేపీ, జై బీజేపీ. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, పురంధరేశ్వరి గారి నాయకత్వం, బుచ్చయ్య చౌదరి గారి నాయకత్వం, డైనామిక్ వీర ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వం.
కృష్ణ గారి నాయకత్వం, కృష్ణ గారి నాయకత్వం, కృష్ణ గారి నాయకత్వం, ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వం, బుచ్చయ్య చౌదరి గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. గోదావరి మాతకు, గోదావరి మాతకు, గోదావరి మాత ముద్దు బిడ్డ దుర్గేష్ గారికి, గోదావరి మాత ముద్దు బిడ్డ జనసేన అభ్యర్థి దుర్గేష్ గారికి, గోదావరి మాత ముద్దు బిడ్డ దుర్గేష్ గారికి. జై జనసేన, జై బీజేపీ, జై తెలుగుదేశం, జై గోదావరి మాతకు, జై.